V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Cine నిర్మాతల ఇళ్ళు, ఆఫీసుల మీద IT దాడులు ఉదయం నుంచి కొనసాగుతున్నాయి. ఇలాంటి IT దాడులు కొత్త కాకపోయినప్పటికీ భారీ బడ్జెట్ చిత్రాలు, అందులోనూ రికార్డ్ స్థాయి కలెక్షన్స్ ఉన్నాయి అన్న వార్తల తర్వాత ఈ దాడుల వెనకాల ఉన్నటువంటి మర్మం ఏంటి? యాక్చువల్గా లెక్కలన్నీ సరైనవిగానే కనిపిస్తున్నాయా? వీటి వెనకాల కూడా మతలబ్ ఏమైనా ఉందా? మనతో పాటుగా ఉన్నారు ఫిల్మ్ క్రిటిక్ భరద్వాజ గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇలాంటి లెక్కలు కావచ్చు, లెక్కల తర్వాత వచ్చేటువంటి ఇమ్మీడియట్ దాడులు కావచ్చు, ఫస్ట్ టైం కాదు. కాకపోతే ఈ మధ్య కాలంలో తరచుగా ఒక భారీ బడ్జెట్ చిత్రం రికార్డ్ స్థాయి కలెక్షన్స్ అన్నీ బ్రేక్ చేసింది, ఇవి పాన్ ఇండియా రికార్డ్స్ అని లెక్కలు చూపించిన తర్వాత ఇలాంటివి జరగడం కాకతాళీయంగా అవుతుందా, కావాలని జరుగుతుందా?
అంటే ఎందుకైనా మంచిదని దాడి చేశారండి ఇప్పుడు. అంటే వాళ్ళు రివీల్ చేశారు కలెక్షన్స్ ఒక్కొక్క సినిమాకి. అంటే పోస్టర్లు వేస్తున్నారు.
అవును,
ఈ పోస్టర్ల తాలూకు తాలూకా ప్రభావం ఏదో మేరకు ఉంటుంది. కాబట్టి ఈ పోస్టర్లలోనే కింద వాళ్ళు ఒక కాషన్, అంటే మన కండిషన్ సప్లై అని చెప్పి ఒక డిస్క్లైమర్ వేస్తారు.
డిస్క్లైమరా? అవును,
ఈ కండిషన్ సప్లై అనే పద్ధతిలో ఇక్కడ కూడా ఒకటి వేయాలి. అంటే మేము ప్రదర్శిస్తున్నటువంటి పోస్టర్కి అలాగే యాక్చువల్స్కి సంబంధం ఉందని ఎవరు అనుకోకూడదు అనే పద్ధతిలో అనుకోకూడదు అనే పద్ధతిలో వాళ్ళు ఒక ఇది వేయగలిగితే బెటర్గా ఉంటుంది.
ఆ ఫిగర్స్కి
ఒక డిస్క్లైమరే వేసేస్తే బెటర్. కానీ వీళ్ళు అంటే గేమ్ చేంజర్కి వచ్చేసరికి దాదాపు వన్ ఎయిటీ క్రోర్స్ మేము ఫస్ట్ డే కలెక్ట్ చేసామన్న టోన్లో వాళ్ళు పోస్టర్ ఒకటి రిలీజ్ చేశారు. అది విపరీతంగా ట్రోల్ అయింది. అంటే థియేటర్లో జనాలు లేరు, బయట ఈ ఫిగర్ ఏంటి అని చెప్పి చాలామంది థియేటర్లో ఫోటో బయట ఇది కలిపి సోషల్ మీడియాలో గొడవ చేశారు.
అవును.
ఈ గొడవ జరుగుతున్న టైంలోనే రామ్ చరణ్ ఇలాంటివి చేయొద్దు, దయచేసి దీనివలన మన క్రెడిబిలిటీ ఇబ్బందుల్లో పడుతుంది కాబట్టి వద్దు, అలాంటివి చేయొద్దు అని చెప్పి ఆయన యూనిట్తో మాట్లాడినట్టుగా కూడా ఒక వార్త బయటకు వచ్చింది. వాళ్ళు ఆగిపోయారు, ఇక దాని గురించి మాట్లాడటం టోటల్గా మానేశారు ఇక. కానీ మిగిలిన రెండు సినిమాలకి పోస్టర్లు వేస్తూనే వస్తున్నారు. డాకు మహారాజుకి వేశారు, నూట యాభై ఆరు అని వేశారు. అలాగే ఇక్కడ నూట అరవై ఆరు వేశారు సంక్రాంతికి వస్తున్నాంకి. సో నెమ్మదిగా ఇది రెండు వందలు దాటుతుంది అని చెప్తున్నారు. దీనికి ముందు వచ్చినటువంటి అంటే డిసెంబర్లోనే వచ్చేసినటువంటి పుష్ప ఉంది. పుష్పకి వాళ్ళు టూ థౌజండ్ క్రోర్ వెళ్ళారు.
ఆల్మోస్ట్ రీచ్ అయిపోతుందని చెప్తున్నారు. ఇప్పుడు రీలోడెడ్ వెర్షన్కి కూడా జనాలు థియేటర్లకు పెడుతున్నారు కాబట్టి మేము టూ థౌజండ్ క్రోర్ దాటేస్తున్నామని ప్రకటించేశారు వాళ్ళు. రెండు వేల కోట్ల క్లబ్లోకి ఒక సినిమా వెళ్ళినప్పుడు మైత్రి మూవీ మేకర్స్ మీద ఒక దృష్టి వేయటం అనేది సహజం. వెళ్ళి వాళ్ళ అకౌంట్స్ వ్యవహారాలు అన్నీ ఒకసారి వెరిఫై చేసి వీళ్లతో పాటు ఈ సినిమాని కొనుక్కున్న వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు
బయ్యర్లు బయ్యర్లేనండి, డిస్ట్రిబ్యూటర్లు ఎవరు లేరు ఇప్పుడు, బయ్యర్లే. ఈ బయ్యర్ల దగ్గరకు కూడా IT వెళ్ళి చెక్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఒక వెరిఫికేషన్. రెండోది, థియేటర్లలో టికెట్లు తెగితే ఆటోమేటిక్గా జిఎస్టీ వచ్చేస్తుంది. కాబట్టి కొంత క్లారిటీ ఉంది, గతంలో లాగా లేదు పరిస్థితి ఇప్పుడు. నిజానికి ఈ వాతావరణం తీసుకురావడం కోసమే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు స్లాబ్ సిస్టమ్ పట్టుకొచ్చాడు. స్లాబ్ అంటే ఏంటంటే థియేటర్ ఆక్యుపెన్సీతో సంబంధం లేకుండా ట్యాక్స్ కట్టండి అన్నాడు ఆయన. ఆక్యుపెన్సీ మేరకు ట్యాక్స్ కడతామన్నారు వీళ్ళు. ఆక్యుపెన్సీ అనేది మీరు ఫ్రాడ్ చేస్తున్నారు అని ఆయన అన్నాడు. అంటే ఒకే టికెట్ మీద పది మందిని లోపలికి పంపిస్తున్నారు మీరు అనేది ఎలిగేషన్. ఇప్పుడు ఆ ఎలిగేషన్ చేసే అవకాశం లేదు, ఎందుకంటే టికెట్ బుకింగ్ టోటల్గా కంప్యూటరైజ్డ్ అయిపోయింది, ఆన్లైన్లోనే జరుగుతుంది ఎక్కువ.
అవును అవును.
సో ఈజీగా మీకు విజిబుల్గా ఉంది వ్యవహారం అంతా. ఎన్ని టికెట్లు తెగుతున్నాయి అనేది మీరు ఇమీడియట్గా అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఈ వాతావరణం ఉంది, జిఎస్టీకి అది చాలు. ఆ మేరకు వాళ్ళు హ్యాపీనే. కానీ వీళ్ళు చెప్తున్నటువంటి ఫిగర్స్ ఇంకెక్కడైనా జరుగుతోందా అసలు, అంటే ఇతర ప్లాట్ఫామ్స్ మీద వ్యాపారాలు ఎలా నడుస్తున్నాయి? సినిమాకి బుకింగ్లో నుంచి వచ్చే డబ్బులే డబ్బులు ఒకప్పుడు, ఇప్పుడు అలా కాదు, రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు దాని మీద. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ హక్కులు కూడా అమ్మేసుకుంటున్నారు.
అవును.
అక్కడి నుంచి మొదలవుతోంది. పోస్టర్ రిలీజ్ చేసే ఫంక్షన్ హక్కులు కూడా అమ్మేసుకుంటున్నారు. ఇలా ఎన్ని విధాలుగా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. ఈ సినిమా అనే ప్రాజెక్ట్ నుంచి ఎంత డబ్బులు వచ్చినాయి, ఎంత వాళ్ళు చూపిస్తున్నారు, బ్లాక్ ఎంత చూపిస్తున్నారు, వైట్ ఎంత ఉంది, ఈ వ్యవహారాలన్నీ కూడా చెక్ చేసుకోవడానికి ఒకసారి IT వాళ్ళు వెళ్ళి చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ. ఏదో పద్ధతిలో మేనేజ్ చేసి పంపించేస్తారు. కానీ ఇది ఒక హడావిడి. ఈ హడావిడితో పాటు పబ్లిక్ దృష్టికి కూడా పెడుతుంది. గతంలో పూరి జగన్నాథ్ గారి ఆఫీస్ మీద కూడా ఇలాంటి దాడులు జరిగినాయి. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల అప్పటికి చలనచిత్ర పరిశ్రమలో ఇదే పెద్ద రికార్డు అని చెప్పి ఆయన పోకిరి టైంలో పోస్టర్లు వేశాడు.
పోకిరికి.
పోస్టర్లు, పేపర్ యాడ్లు ఇచ్చారు, వెళ్ళారు వెళ్ళారు వెరిఫై చేశారు. చిన్నపాటి వేరియేషన్స్ ఉన్నాయి, అవేవో కట్టేసుకున్నాడు ఆయన, బయటపడిపోయాడు, క్లోజ్ అయిపోయింది ఆ కేసు. ఇలా చాలా సినిమాలకు సంబంధించి జరుగుతుంది. అలాగే సినిమా వాళ్ళ మీద IT దాడులు అనేవి వాళ్ళు ప్రభుత్వాలకు అనుకూలంగా లేని పరిస్థితుల్లో కూడా జరుగుతాయి. అంటే రామారావు గారు పార్టీ పెడుతున్నారు అనే వార్త బయటకు రాగానే IT దాడులు జరిగినాయి ఆయన మీద.
IT దాడులు జరిగినాయి, కొంత డబ్బులు దొరికింది ఆయన దగ్గర. వాళ్ళు సినిమా తీశారు, ఆయన బయోగ్రఫీ సినిమా తీసి దానిలో ఏమీ దొరకలేదని చూపించారు. కానీ ఆ రోజున వాస్తవంగా డబ్బులు దొరికినాయి దొరికినాయి ఆయన ఏదో సంజాయిషీ చెప్పుకున్నాడు, అయిపోయింది అది. ఇలా తమకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయటం ఒక పద్ధతి, IT దాడులు.
ఎస్.
IT దాడులు ఒకటే కాదు, వాళ్ళ ప్రాపర్టీస్ మీద కూడా దాడులు జరుగుతాయి. అంటే వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు, ఏదో పొలిటికల్ యాక్టివిటీ ఉంది అనుకున్నప్పుడు కూడా అలాంటివి జరుగుతాయి. ఇది వేరు, ఇది టోటల్గా డిఫరెంట్. Dil Raju మీద అంటే ఆయన మూడు సినిమాలు సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాలకి ఆయనే ఉన్నాడు వెనకాల.
మూడు సినిమాలు.
డాకు మహారాజుకి ఆయన డిస్ట్రిబ్యూటరు, మిగిలిన రెండు సినిమాలకి ఆయనే నేరుగా ప్రొడ్యూసరు. కాబట్టి ఇప్పుడు ఆయన బ్యాలెన్స్ చేసి చూపిస్తాడు. ఇది ఆయనకు ఒక డిజాస్టర్ కూడా ఉంది, గేమ్ ఛేంజర్. అలా గేమ్ ఛేంజర్ ఈ రూపంలో ఆయన కాపాడినట్టు అనుకోవాలి. అంటే ఆయనకి ఆయన అందులో వచ్చిన ప్రాఫిట్ అంతా కూడా ఇందులో నష్టంగా చూపించేస్తాడు. ఇప్పుడు చూపించి గేమ్ చేంజర్ని అడ్డం పెట్టుకుని బయటపడిపోతాడు. కానీ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు జస్టిఫై చేసుకోవాలి. ఈ రెండు వేల కోట్లు అని ప్రకటించినప్పుడు బాగానే ఉంది, కానీ దాన్ని జస్టిఫై చేసుకుంటూ వాళ్ళు లెక్కలు చూపించాల్సినటువంటి అవసరం డెఫినెట్గా ఉండే అవకాశం ఉంది. వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తారనేది చూడాలి. అంటే వీళ్ళందరూ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉంటారు ఈ దాడులకి వీటికి
ఇలాంటివి జరుగుతాయని లెక్కలు బయట పెట్టినప్పుడే
డెఫినెట్గా. కాబట్టి ఆ ప్రిపేర్ అయినటువంటి లెక్కలే ఇప్పుడు అలా ప్రదర్శించి క్లోజ్ చేసేస్తారు వ్యవహారం. ఎవరు అరెస్టులు అయ్యేటువంటి ప్రమాదము లేకపోతే వీళ్ళ మీద పెనాల్టీలు వేసినట్టుగా కూడా గతంలో ఎప్పుడు హిస్టరీ లేదు మనకి, దాడులు జరిగినట్టుగా వార్తలు వస్తాయి కానీ తర్వాత ఆఫ్టర్ ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియదు.
కనిపించలేదు మనకు.
అలా క్లోజ్ అయిపోతాయి ఇవన్నీ. అలాగే జరుగుతుంది ఇది కూడా.
సరే, మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, తమకు వ్యతిరేకంగా ఉన్నారు, అనుకూలంగా లేరు అనుకున్న వాళ్ళ మీద దాడులు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రముఖ బడా నిర్మాతలందరూ అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా, దరికొచ్చారా దారికొచ్చారా, ఎలా అనిపించింది సార్?
లేదు లేదు, దారిలోనే ఉన్నారు వాళ్ళు, దారికి వచ్చేసారు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వెళ్ళే ఐడియాలతో ఎవరూ లేరు. అంటే సినిమా వాళ్ళు IT దాడులను ఎలా చూస్తారంటే, చిరంజీవి గారి ఇంటి మీద మొదటిసారి IT వాళ్ళు వచ్చి అకౌంట్స్ అడిగినప్పుడు ఆయన చాలా సంబరపడిపోయి వాళ్ళకి తన చార్టెడ్ అకౌంటెంట్ని అప్పచెప్పేసి అక్కడి నుంచి తను బయటకు వచ్చేసి ఒక ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళి ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకోవాలన్నాడట అక్కడ. ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలని అడిగాడు ఆ ప్రొడ్యూసర్. ఆ ప్రొడ్యూసర్ ఎవరో కాదు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారే.
ఓకే.
అడిగితే మా ఇంటికి IT వాళ్ళు వచ్చారు అకౌంట్స్ చూపించమని, నా జీవితంలో మొదటిసారి IT వాళ్ళు రావటం, నేను చాలా ఆనందపడుతున్నాను, మనం సెలబ్రేట్ చేసుకుందాం అన్నట్టే. సో
ఇది ఎప్పుడు జరిగింది సార్?
ఇది ఆయన అంటే ఖైదీ తర్వాత.
ఓ ఆల్మోస్ట్ ఒక twenty twenty five years back.
ఇంకా ఎప్పుడు ఎనభై మూడు ఎనభై నాలుగు టైం అది.
నలభై ఏళ్ళు.
అవును,
నలభై ఏళ్ల కింద అప్పుడు అయినప్పుడు దాన్ని సెలబ్రేషన్స్. ఇప్పుడు మాత్రం దీన్ని ఏంటి ఒక హైడ్ అండ్ సీక్ గేమ్ లాగా అవుతుందా, లేకుంటే ఒక షో ఆఫ్ లాగా అవుతుందంటారా?
ఇది కూడా ప్రమోషనల్ యాక్టివిటీ కిందే చూస్తున్నారు వాళ్ళు. అంటే IT వాళ్ళు దాడి చేశారంటే ఈ సినిమాలకు విపరీతమైన డబ్బులు వచ్చేసాయి అని బయట ప్రపంచం అనుకుంటుంది. ఈ అనుకోవడం కావాలి వాళ్ళకి. ఈ అనుకోవడం అనేది సినిమాలకు ప్రమోషనే. ఇది చూసి జనాలు థియేటర్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది అనుకుంటారు వాళ్ళు. ఈ IT దాడులను కూడా విపరీతంగా సర్క్యులేట్ చేస్తున్నారు ఇప్పుడు సోషల్ మీడియాలోను అక్కడ, అలాగే వాళ్ళ హ్యాండిల్స్లో కూడా విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది అది. ఈ IT దాడులకు సంబంధించి Dil Raju గారి ప్లాట్ఫామ్స్లో మాత్రమే కాదు, మైత్రి వాళ్ళ ప్లాట్ఫామ్స్ మీద కూడా. అంటే వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు దీన్ని. ఈ ప్రమోట్ చేస్తూ సినిమాని కూడా రైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు పుష్పాని. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈయనకు రెండు సినిమాలు ఉన్నాయి, డాకు మహారాజు ఉంది, అలాగే సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతికి
సంక్రాంతికి వస్తున్నాం అనే దానికి ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా పెడుతున్నారు. అది బాగా రన్ పెరుగుతోంది దానికి. ఇప్పుడు నూట అరవై ఆరు అని చెప్పారు, అది తొందరలోనే టూ హండ్రెడ్ క్రాస్ అయిపోతుంది. టూ హండ్రెడ్ తర్వాత ఎక్కడ దాకా పరిగెడుతుంది అనేది చూడాలి. డాకు కూడా దానికంటే ఒక పది కోట్లు వెనకబడి ఉంది, వెనకబడి ఉంది, నడుస్తోంది అది కూడా. ఇప్పుడు దాన్ని హిందీలో రిలీజ్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ వారమే హిందీ రిలీజ్ పెట్టుకుంటున్నారు. ఆయన డబ్బింగ్ చెప్పాడు బాలకృష్ణ గారి. కాబట్టి అది ఒక సినిమాకి అడ్వాంటేజ్ ఉంది. సో అది కూడా మంచి డబ్బులు వసూలు చేసే అవకాశం ఉంది ఆ సినిమా కూడా. కాబట్టి వీటికి కూడా ప్రమోషన్గా వాడేస్తున్నారు ఇప్పుడు ఈ IT దాడులు ఈ రెండు సినిమాలకి. కాబట్టి IT దాడులు పాజిటివ్గానే ఉన్నాయి, సినిమా వాళ్ళు ఏమి భయపడలేదు, భయపడటం లేదు, కంగారు పడటం లేదు. దీన్ని కూడా మనం పాజిటివ్గానే వాడుకుందాం అనే మూడ్లో ఉన్నారు. రెండోది, ఇవేవో వాళ్ళ మీద కక్షపూరితంగా జరుగుతున్న దాడులను వాళ్ళు అనుకోవటం లేదు, ఆ పరిస్థితి కూడా లేదు. IT department ఏంటంటే బయట చర్చ జరుగుతోంది కాబట్టి మనం ఒకసారి వెరిఫై చేసాం వెరిఫై చేసాము అనేది వరకే చెప్పుకుంటారు వాళ్ళు.
మా పని అయిపోయింది,
మా పని అయిపోయింది అని, మేమేమి చూసి చూడనట్టు వదిలేయలేదు, మేము వెళ్ళి దాడులు చేసామని చెప్పుకుంటారు అంతే.
సరే, ఇప్పుడు ఫ్యాన్ వార్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. సోషల్ మీడియాలో ట్రెండింగ్స్ అనేవి, ఆ లెక్కలు అనేవి ఎన్ని ట్వీట్లు వచ్చాయి, ఎంత రీచ్ ఉంది, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక అన్నెసెసరీ హైప్ క్రియేట్ అవుతుందా? ఒక అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఇలాంటి లెక్కలు చెప్పాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తుందంటారా?
ఏవి ఈ పోస్టర్లు వేయటం అనేది
పోస్టర్లు వేయడం, లెక్కలు చెప్పడం, ఫస్ట్ డే ఇంత అయింది, నైజాంలో ఇంత అయింది, యుఎస్ లో ఇంత,
అవును, అంటే అభిమానులకి ఒక బూస్టప్ ఇది. అంటే వాళ్ళు డిస్కషన్లోకి దిగుతారు బయట. దిగటం మాత్రమే కాదు, వాళ్ళు వాళ్ళ హ్యాండిల్స్ మీద దీన్ని ప్రమోట్ చేస్తారు. అది ఒక అడ్వాంటేజ్ సినిమాకి, సినిమాని జనంలోకి తీసుకెళ్ళటం కోసం ఉపయోగపడుతుంది అది. అందుకని ఇవి ఈ పోస్టర్ రిలీజ్ ప్రోగ్రామే అందుకు.
మొదట స్పెక్యులేషన్ నడుస్తుంది. అంటే ఇది ఇన్ని కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పి అభిమానులు ముందు మొదలు పెడతారు. లేదు అధికారికంగా మేము రిలీజ్ చేస్తున్నాం, ఇది వచ్చినటువంటిది గ్రాస్ అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత దీన్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తారు వాళ్ళు. ఇది యుద్ధమే, అభిమానుల మధ్య ఒక యుద్ధంగానే జరుగుతుంది. అంటే సీరియస్గా ఇప్పుడు గేమ్ ఛేంజర్ పరిస్థితికి వస్తే ఆ సినిమాని ఇబ్బంది పెట్టడానికి ఇద్దరు హీరోల అభిమానులు కృషి చేశారు అనే వార్త ఒకటి బయటకు వచ్చింది. అందులో వాస్తవాలు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే విపరీతంగా డబ్బులు కూడా ఖర్చు పెట్టారు ఆ సినిమాని, అంటే క్వాలిటీ ప్రింట్, హెచ్డి ప్రింట్ బయటకు తీసుకురావడానికి. అది ఒక కేబుల్ ఆపరేటర్ తన తనకున్న కనెక్షన్స్లో ప్లే చేశాడు గాజువాకలో. అతన్ని అరెస్ట్ చేశారు, కానీ ఇన్సిడెంట్ అయితే నమోదైంది.
అవును.
తర్వాత బస్సుల్లో ప్లే చేశారు ఆ సినిమాని సంక్రాంతికి పదకొండో తారీఖే, వెరీ నెక్స్ట్ డే ఇక్కడ నుంచి పెడుతున్నటువంటి అన్ని బస్సుల్లోనూ ఆ సినిమాని, వెడుతున్న బస్సులు అన్నింటిలోనూ దాన్ని ప్లే చేశారు.
సంక్రాంతికి వెళుతున్న బస్సులన్నీ
హెచ్డి క్వాలిటీ ప్రింట్తోనే చేశారు. కాబట్టి అంత క్వాలిటీ ఉన్న ప్రింట్ ఎలా బయటకు వస్తుంది అనేది ఒకటి. దానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టారు, దాదాపు నాలుగు కోట్లు ఖర్చు అయిపోయింది అనేది కూడా ఒక వార్త సర్కిల్ అవుతోంది. ఇలా ఈ ఫ్యాన్ వార్ అనేది అన్ని విధాలుగా జరుగుతోంది. జనరల్గా అభిమానులు అనేవాళ్ళు పక్క హీరో సినిమాని యాక్సెప్ట్ చేయరు, చేయకపోవడమే అభిమానం. ఆ సినిమా కంటే తమ సినిమా గొప్పగా ఉందని ఏదో పద్ధతిలో వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఒకసారి ఎప్పుడో నాగేశ్వరరావు గారు, రామారావు గారు ఒకే ఫంక్షన్కి వెడుతూ నాగేశ్వరరావు గారు అన్నాడట, ఈ ఊళ్ళో కొంచెం మీ అభిమానులు ఎక్కువ ఉన్నట్టున్నారు అని ఆయనతో. ఎలా చెప్పగలరు అని అడిగితే, దాదాపుగా నా పోస్టర్లు అన్నిటి మీద ప్యాడ్ ఉందన్నాడట.
<laughs> గ్రాండ్ welcome ఎవరికి చెప్తున్నారు అనేది అర్థమవుతుంది అంత.
అందుకని మీ అభిమానులు ఎక్కువ ఉన్నట్టున్నారు ఈ ఊళ్ళో అని అన్నాడట ఆయన. అంటే వీళ్ళు పాజిటివ్గానే ఉన్నారు, బయట ఆ యుద్ధం జరుగుతోంది ఆ యుద్ధం జరగాలని కూడా కోరుకుంటారు వీళ్ళు.
జరుగుతుంది.
ఆ యుద్ధం జరిగితేనే తమ ఉనికి ఉన్నట్టుగా, అంటే అభిమానుల ద్వారా హీరోలు మాట్లాడతారు ఒక రకంగా, తమ వాయిస్ని అభిమానుల ద్వారా వినిపిస్తారు వాళ్ళు. వినిపించి దాన్ని కంట్రోల్ చేస్తారు తర్వాత, అది వేరే గొడవ. అందుకని అభిమానులు హీరోలు వీళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ అయ్యేటువంటి వ్యవహారం. వాళ్ళ ఇమేజ్ని బూస్ట్ చేయడానికి అభిమానులే ఉంటారు, అభిమానుల బాధ్యత అది. తమ కోసం ఇంత చేస్తున్నటువంటి అభిమానుల గొంతులు కోసేసుకుని వీళ్ళు మొదటి రోజు మూడు వేలకి రెండు వేలకి టికెట్లు అమ్ముతున్నారు. అది బాధాకరం, అది తగ్గాలి. రెండోది, ఇప్పుడు అసలు థియేటర్లకి జనాలు వెళ్తున్నారా లేదా అనే అనుమానం దగ్గర నుంచి ఇప్పుడు ఇన్ని వేల కోట్లు, అలాగే ఇన్ని వందల కోట్లు అని పోస్టర్లు వేయటం.
అంటే థియేటర్లకు జనాలు వెడుతున్నారు, సినిమా బాగుండి టాక్ బాగుంటే జనాలు వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నారు.
హ్మ్.
కానీ థియేటర్ని మీరు ఆడియన్ ఫ్రెండ్లీగా మార్చగలిగితే ఇంకా వెళ్తారు, అప్పుడు ఈ నష్టం తగ్గుతుంది.
హ్మ్.
నిజానికి గేమ్ చేంజర్ సినిమా బాగాలేదు అని టాక్ వచ్చినప్పటికీ ఎందుకు జనాలు ఇమ్మీడియట్గా రిజెక్ట్ చేశారు సినిమాని? థియేటర్లో ఎందుకు అంత డ్రాప్ అయిపోయింది వెంటనే కలెక్షన్ అంటే, థియేటర్ సరదాగా వెళ్ళి కూర్చోవడానికి అవకాశం లేదు అక్కడ.
హ్మ్.
అంటే ఒకసారి చూద్దాం, వన్ టైం వాచ్ అని ఎవరన్నా చెప్పినా కానీ వెళ్ళటానికి కనీసం ఏడు వందలు ఖర్చు పెట్టాలి.
అవును.
అందుకని ఇది చూద్దాం, ఎక్కడో చోట అవైలబుల్గా ఉంటుంది నెట్లో, ఏదో ఒక ఇంటర్నెట్ ప్లాట్ఫామ్ మీద ఉంటుంది సినిమా. అంటే అది షో పడిన వన్ అవర్లోనే ప్రింట్ వచ్చేస్తుంది, ప్రతి సినిమాకి జరుగుతుంది ఇది.
హ్మ్.
దాన్ని కంట్రోల్ చేయలేకపోతుంది ఇండస్ట్రీ.
హ్మ్.
అక్కడ దృష్టి పెడితే సినిమా బతుకుతుంది థియేటర్లో. కాబట్టి ఈ నష్టానికి ఈ అంటే సినిమా నష్టపోతుంది అని గొడవ చేస్తున్నారు. ఇప్పుడు Dil Raju గారు మాట్లాడాడు నిన్న.
అవును.
నిజానికి ఆయన చేతుల్లో ఉన్న వ్యవహారం అది. ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్ మీద ఎందుకు సినిమా అపియర్ అవుతోంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి ఆ ఆ బాధ్యత వాళ్ళకే ఉంది. రెండోది, ఇతర ప్లాట్ఫామ్స్ మీద ఎలాగో ఓటీటీలో వస్తుంది, అవన్నీ వేరే వ్యవహారం.
కొంచెం టైం తీసుకునైనా.
కొంచెం టైం తీసుకుని అక్కడ చూద్దాంలే, ఎందుకు ఇప్పుడు ఏడు వందలు పెట్టి చూడటం అని అనుకుంటున్నారు జనాలు.
హ్మ్.
అందుకని ఆ ఏడు వందలు అనే వ్యవహారం కనుక మీరు తీసేస్తే, థియేటర్ని ఆడియన్ ఫ్రెండ్లీగా మారిస్తే, ధరలు తగ్గించి, అప్పుడు సరదాగా థియేటర్కి వచ్చేవాళ్ళు వస్తారు.
హ్మ్.
గతంలో సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చినా స్టార్ సినిమాకి జనం ఒకసారి వెళ్ళి చూద్దాం అనుకుని వెళ్ళేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా చేసుకున్నది వీళ్ళే. అందుకని చిరంజీవి గారు బాధపడ్డా లేకపోతే Dil Raju గారు బాధపడ్డా, వీళ్ళు చేయవలసిన పనిని పని ఏంటంటే ముందు థియేటర్ని ఆడియన్ ఫ్రెండ్లీగా మార్చండి, జనాలు సరదాగా థియేటర్కి వచ్చే వాతావరణం కల్పించండి.
హ్మ్.
రెండోది, అది ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్లో కనిపించకుండా చూడండి. ఇది కనుక చేయగలిగితే థియేటర్లకు జనాలు వస్తారు, మీ సినిమా ఎలా ఉన్నా చూస్తారు.
అప్పుడు లెక్కలు ఇవన్నీ షో ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు అసలు.
అవసరం లేదు, ఈ హడావిడి అక్కర్లేదు.
హ్మ్.
ఆర్గానిక్గానే మీ సినిమాకి డబ్బులు వస్తాయి. ఆ మార్గాలు చూసుకోకుండా అనవసరమైనటువంటి హైపులకి వెళ్ళి గందరగోళాలు క్రియేట్ చేస్తుంది వాళ్ళే.
హ్మ్. సార్, ఇన్ని రకాల జిమ్మికులు కావచ్చు, ఇన్ని లెక్కలు ఇవన్నీ చెప్తున్నప్పుడు మధ్యలో కనిపించేది, వినిపించేది ఫిల్మ్ రివ్యూస్ అనేది. నిజంగా ఆ ఫిల్మ్ రివ్యూస్ ప్రభావం ఉంటుందంటారా? ఈ లెక్కల గురించి కూడా రివ్యూస్ అనేది వస్తూ ఉంటాయి. అసలు జనాలు వాటిని పట్టించుకోవట్లేదా? ప్రభావం అనేది ఏముండదా?
డెఫినెట్గా అంటే రివ్యూస్ ప్రభావం మాత్రమే కాదండి, ఇండివిజువల్ రివ్యూస్ ప్రభావం బాగా ఉంటుంది.
హ్మ్.
అంటే సినిమా చూసి బయటకు రాకముందే థియేటర్లోనే ప్రతి ప్రేక్షకుడు ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద మెంబర్ అనే విషయం గుర్తించాలి వీళ్ళు.
హ్మ్.
సినిమా చూస్తూ కిందకు దిగేటప్పుడే వాళ్ళు ఏ ప్లాట్ఫామ్లో అయితే ఉన్నారో, వాళ్ళు ఫేస్బుక్లో ఉన్నారా, ట్విట్టర్లో ఉన్నారా, లేకపోతే ఇన్స్టాలో ఉంటారా, అక్కడ వాళ్ళు ఒపీనియన్ పెట్టేస్తున్నారు.
హ్మ్.
నేను ఈ సినిమా చూశాను, దరిద్రంగా ఉంది అని ఒక వాక్యం పెట్టి కొట్టేస్తే అది సర్క్యులేట్ అయిపోతుంది. అక్కడ నుంచి మొదలవుతోంది వీళ్ళ సినిమా దెబ్బతింటం అనేది.
హ్మ్.
దాన్ని ఎవరూ కంట్రోల్ చేయలేరు. అంటే గూగుల్ వాడిని టోటల్గా సోషల్ మీడియా తీసేయమని అడిగే పరిస్థితి కాదు, అది వేరే పర్పస్ కోసం ఉంది.
కాదు.
అందుకని అవి తీయించే పరిస్థితి వీళ్ళకి ఎలాగూ లేదు కాబట్టి ఈ టాక్ ఎలా స్ప్రెడ్ అయినా కానీ జనాలు సరదాగా థియేటర్కి వచ్చే పరిస్థితి చేయాలి.
హ్మ్.
అది చేయగలిగితే సినిమా కొంతవరకు సస్టైన్ అవుతుంది, థియేటర్లు బతుకుతాయి. లేదు థియేటర్లను చంపేద్దామనే ఉద్దేశం ఉంటే చేయగలిగింది ఏమీ లేదు. అంటే ఎలాగూ సింగిల్ స్క్రీన్స్ వెళ్ళిపోతున్నాయి, మల్టీప్లెక్స్లు మాత్రమే బతుకుతున్నాయి.
అవును.
ఇప్పుడు ఓటీటీ వాళ్ళు ఆడియన్స్ని అడుగుతున్నారు, మాకు ఆడియన్స్ కావాలని అడుగుతున్నారు వాళ్ళు ఇండస్ట్రీని. అందుకని సింగిల్ స్క్రీన్ చంపేసి తక్కువ ధరలో సినిమాలు చూసే వాళ్ళందరినీ ఓటీటీలకు వీళ్ళే వాంటెడ్గా గెంటేస్తున్నారు.
హ్మ్.
అదొక కాన్స్పిరసీ జరుగుతుంది ఇండస్ట్రీలో.
జరుగుతుంది.
దాని మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఆడియన్స్ ఆర్గనైజ్డ్గా లేరు అనేటువంటిది ఒకటే వాళ్ళ బలం. ఆడియన్స్ ఆర్గనైజ్ అయిపోయి ఒక సంఘంగా ఏర్పడి మేము ఈ సినిమాని థియేటర్లో చూడము అంటే ఏమిటి పరిస్థితి వీళ్ళది?
హ్మ్.
అంటే నాలుగు వారాల్లో ఎలాగో అది ఓటీటీలో వస్తుంది, ఓటీటీలో వచ్చినప్పుడు చూద్దాం అంటే ఫ్లాప్ సినిమాని ఫ్లాప్ సినిమాకి నాలుగు వారాలు, హిట్ సినిమాకి పది వారాలు అని ఏదో లెక్క చెప్పారు Dil Raju గారే.
లెక్కలున్నాయి.
ఆడియన్స్ ఆర్గనైజ్ అయిపోయి సినిమా ఫ్లాప్ చేస్తే నాలుగు వారాల్లోనే వచ్చేస్తుంది కదా అనుకుంటే ఏంటి పరిస్థితి వాళ్ళది? అందుకని ఆడియన్స్ ఆర్గనైజ్డ్గా లేరు కాబట్టి మనం ఏం చేసినా చెల్లుతుంది అనుకుని చేస్తున్నారు అంతే.
హ్మ్.
ఇదైతే ఒక కాన్స్పిరసీ నడుస్తోంది, సింగిల్ స్క్రీన్స్ని చంపేసి వీళ్ళందరినీ ఓటీటీలకు పంపించేయాలి అనేది జరుగుతోంది. దీని నుంచి జనాల్ని కాపాడటానికి ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకుని కమ్యూనిటీ థియేటర్స్ ఏర్పాటు చేయాలి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు బలహీన వర్గాలకి ఇళ్ళు కట్టిస్తున్నారు.
అవును.
ఈ ఇళ్ళు కట్టిస్తున్నటువంటి ఏరియాల్లో ఒక కమ్యూనిటీ థియేటర్ కనుక ఏర్పాటు చేయగలిగితే, ఒక చిన్న కమ్యూనిటీ థియేటర్ ఏర్పాటు చేసి యాభై రూపాయల టికెట్కి, యాభై రూపాయలే టికెట్టు, లోపల పది రూపాయలకే పాప్కార్న్ అంటే జనం వస్తారు.
చిన్న స్క్రీన్స్ పెట్టయినా పర్లేదు. హ్మ్.
వాళ్ళందరూ థియేటర్కి వెళ్ళే చూస్తారు.
అవును.
అప్పుడు వీళ్ళకి మళ్ళీ థియేటర్లు కళకళలు అవి కనిపిస్తాయి.
హ్మ్.
అందుకు ప్రభుత్వం ప్రభుత్వాలు కూడా చొరవ చేయాలి. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఎన్టీఆర్ నగర్ అనే పేరుతో చేస్తున్నారు, వీళ్ళు ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళు అంటున్నారు.
అవును.
ఇక్కడ కమ్యూనిటీ థియేటర్లను ఏర్పాటు చేయగలిగితే కొంతవరకు సినిమాలు బతుకు బతికే అవకాశం ఉంది, థియేటర్లు బతికే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సినిమా అనేది ఎలాగూ బతుకుతుంది ఏదో ప్లాట్ఫామ్ మీద. కానీ ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న అంటే థియేటర్ ఉంటుందా లేదా అనేది.
హ్మ్.
థియేటర్కి వెళ్ళి చూడాలి అనేటువంటి ఆడియన్ ఇప్పుడు ఈ థియేటర్లలో సినిమాలు దెబ్బతినటం వలన జరిగే ప్రమాదం ఏంటంటే, వీళ్ళు ఏం చేస్తున్నారు, థియేటర్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఈ సినిమాలు ఇంటర్నెట్ ప్లాట్ఫామ్ మీద అవైలబుల్గా ఉంటున్నాయి, ఫోనుల్లోకి వచ్చేస్తున్నాయి. ఫోన్లో చూస్తే కుదరదు ఈ సినిమా, థియేటర్లోనే చూడాలి అనిపించేలాంటి సినిమాలు తీయాలి అనే ఎండ్కి వెళ్ళిపోతున్నారు మేకర్స్. వెళ్ళిపోవడం వలన ఏం జరుగుతుందంటే వాళ్ళు రకరకాల విచిత్రమైన కథలు తయారు చేస్తున్నారు, చాలా విన్యాసాలు చేస్తున్నారు.
విన్యాసాలు చేయాల్సి వస్తుంది,
ఈ గందరగోళం అంతా పోతుంది. అప్పుడు మీరు వ్యవహారాన్ని ఆర్గానిక్గా మార్చగలిగితే వీళ్ళు ఈ విన్యాసాలు చేసే ప్రమాదం నుంచి డైరెక్టర్లు బయటపడతారు. లోకల్ అంశాన్ని గ్లోబల్ లెవెల్లో చెప్పడం అనే దాని మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అది జరగాలి. కాబట్టి ఇండస్ట్రీ, ప్రభుత్వాలు కలిసి కూర్చుని ఒక డిజైన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే పర్టిక్యులర్గా థియేటర్ని ఆడియన్స్ ఫ్రెండ్లీగా మార్చటము, అలాగే ఇంటర్నెట్ ప్లాట్ఫామ్స్లో ఎందుకు అవైలబుల్గా వచ్చేస్తుంది. మొన్న ఆ మధ్య ఛాలెంజ్ చేశారు వాళ్ళు, ఐబొమ్మ ఓపెన్గానే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు, మేము ఏ సినిమా అయినా పెడతాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని. అసలు వాళ్ళకి సోర్స్ ఎక్కడి నుంచి వెళ్తోంది అనేది వీళ్ళు చెక్ చేసుకుని అక్కడ గనక క్లోజ్ చేయగలిగితే కొంతవరకు ఆగుతుంది.
వాళ్ళ టీంలోనే ఇలా అందించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని.
లేదు, లీకేజ్ అక్కడి నుంచే ఉంది, అతనికి తెలుసు. ఆమె అందుకనే కాన్ఫిడెంట్గా మాట అంది. దానికి కూడా డబ్బులు చేతులు మారుతూ ఉండి ఉండవచ్చు, అది కూడా ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా వాళ్ళు చూస్తూ ఉండి ఉండొచ్చు. అందుకని ఇవన్నీ చెక్ చేసుకోగలిగితే సినిమా కొంతవరకు బతికేటువంటి అవకాశం ఉంది, థియేటర్ బతికే అవకాశం ఉంది. థియేటర్ని బతికించాలి అనే పేరుతో మీరు విన్యాసాలు చేయకుండా ఇలాంటి ప్రయత్నాలు చేసే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
సార్, ఇప్పుడు end of the day after సోదాలు వచ్చేటువంటి మెసేజ్ ఏముంటుంది ఫ్రమ్ బోత్ సైడ్స్? ఏమి ఉండదా?
ఏమీ ఉండదండి, ఏమీ ఉండదు. వాళ్ళేం మాట్లాడరు, మేము చూసాం, వెరిఫై చేసాం, వెళ్ళిపోయామని చెప్తారు. వీళ్ళు కూడా మేము ఆల్రెడీ అన్ని అకౌంట్స్ వాళ్ళకి చూపించేసాం, మేము ట్రాన్స్పరెంట్గానే ఉన్నామని చెప్తారు, అయిపోతుంది. దీని తర్వాత ఏంటి అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఇండస్ట్రీకి సంబంధించి డ్రగ్స్ వ్యవహారంలో కూడా దాడులు జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. చాలామంది అరెస్ట్ అవుతూ ఉంటారు, తీసుకు వెళ్తారు, ఇంటికి వెళ్తారు, సోదాలు చేస్తారు, వీళ్ళ దగ్గర డ్రగ్స్ దొరికినాయంటారు, హడావిడి జరుగుతుంది ఆ రోజే. ఆ తర్వాత ఆ కేసులు ఏమైపోయినాయి అనేది తెలియదు, క్లారిటీలు ఉండవు. ఎప్పుడూ అంటే పూరి జగన్నాథ్ వీళ్ళు వెళ్ళిన తర్వాత దాని మీద కేసు కొట్టేశామని చెప్పారు ఒకసారి. అలాంటి ప్రత్యేకమైన సందర్భాల్లో తప్ప విడివిడిగా ఒక ప్రొడ్యూసర్ మీద దాడి జరిగింది, ఆ కేసు ఏమైపోయిందో ఇప్పటివరకు తెలియదు డ్రగ్స్కి సంబంధించి. కాబట్టి ఇవేవి బయటికి రావు ఫర్దర్గా, అవి అలా అలా ముగిసిపోతాయి. అవి అంటే మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. మేము మేనేజ్ చేసామనే విషయం వాళ్ళు చెప్పరు, వీళ్ళు చెప్పరు.
అందుకని ఇది ఈరోజు మాత్రమే హడావిడి,
Just part of the game.
అంతే. అందుకని ప్రమోషన్గా వాడుకుంటున్నారు వీళ్ళు. ఈ దాడులను కూడా ప్రమోషన్గా వాడేసుకుంటున్నారు.
ఒక రికార్డ్ అది కూడా.
అంతే.
Yes sir, thank you so much sir.
Thank you.
Thank you sir.